K Plus News Network presents.
ఈరోజు కడప కాంగ్రెస్ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ నగర అధ్యక్షులు విష్ణు ప్రియతమ రెడ్డి జెండాను ఆవిష్కరించి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పీస్ ఇస్లామిక్ ఇంటర్నేషనల్ విద్యా సంస్థల వ్యవస్థాపకులు కడప పార్లమెంటరీ ఇన్ఛార్జ్ సయ్యద్ గౌస్పీర్ గారు, ప్రముఖ సంఘ సేవకులు సలావుద్దీన్ గారు, కాంగ్రెస్ కమిటీ మైనారిటీ ఉపాధ్యక్షులు పఠాన్ అలీఖాన్ గారు, కాంగ్రెస్ నగర యూత్ అధ్యక్షుడు బాబు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం ఇందిరాభవన్లో ఈ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఎందరో త్యాగమూర్తుల త్యాగఫలం ఈ స్వాతంత్ర్యం. ఇలాంటి స్వాతంత్రాన్ని మనమందరం కూడా ఉపయోగించుకుంటూ దేశంలో ఉండే పరిస్థితులను బట్టి కాంగ్రెస్ పార్టీ చేసే సేవలు, కాంగ్రెస్ పార్టీ ఈ స్వాతంత్ర ఉద్యమంలో ఎంతోమంది నాయకులు పాల్గొన్నారు. అటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశాన్ని ముందుకు తీసుకోవడంలో ఎంతో ముందుకు పోతుంది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు దేశంలో ఉండే పరిస్థితులు బీజేపీ చేస్తున్న అరాచక శక్తులు మతాల్ని కులాల్ని విద్వేషించి చేస్తున్న పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ముందుండి స్వాతంత్రంలో ముందుంది. అలాగే స్వాతంత్రం తర్వాత కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సేవల్ని గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు.